tirumala laddu కల్తీ వ్యవహారంపై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. తిరుమల లడ్డూలో వినియోగించే నెయ్యిలో కల్తీ జరిగిందని హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా సీఎం చంద్రబాబు వ్యవహరించారంటూ వైసీపీ రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డితో పాటు బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి వేర్వేరుగా పిటిషన్స్ వేశారు. దీనిపై 4 రోజుల క్రితం విచారించిన supreme court tirumala laddu తయారీలో కల్తీ నెయ్యిని వినియోగించారన్న ఆధారాలు లేవని అభిప్రాయపడింది. రాజ్యాంగ పదవుల్లో ఉన్నవాళ్లు ఆధారాలు లేకుండా ప్రకటనలు చేయడం సరికాదని supreme court స్పష్టం చేసింది. ఇదిలా ఉంటే లడ్డూలో నెయ్యి కల్తీపై స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఏర్పాటు చేసింది ఏపీ సర్కార్. అయితే సిట్ విచారణ జరిపితే ఏకపక్షంగా దర్యాప్తు సాగుతుందని పిటిషనర్ల తరపు న్యాయవాదులు సుప్రీంకోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. స్వతంత్ర సంస్థతో దర్యాప్తు చేయాలని కోరారు. దీంతో తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంపై ఏ సంస్థతో విచారణ జరిపించాలన్నది ఇవాళ సుప్రీంకోర్టు తేల్చనుంది. వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్, చెప్పండి, ఈ కల్తీ వ్యవహారానికి సంబంధించి సుప్రీంకోర్టు మొన్న కేసును వాయిదా వేస్తూ ఈవెన్ కేంద్రానికి కూడా అంటే సిబిఐ ఎంక్వైరీనా లేదంటే సిట్నే కొనసాగించాలా అన్నటువంటిది సిఫార్సు చేయాలి అని చెప్పేసి చెప్పినట్టుగా తెలుస్తోంది. మరి కేంద్రం ఎటువంటి సూచన చేసేటువంటి అవకాశం ఉంది?
జ్యోత్స్న, తిరుమల లడ్డు వివాదంపై దాఖలైన పిటిషన్లు ఏవైతే ఉన్నాయో వాటిపైన తదుపరి విచారణ అనేది ఈరోజు మధ్యాహ్నం 3:30 గంటలకు జరుగుతుంది. జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం దీనిపైన విచారణ అనేది కూడా జరపనుంది. అయితే ఈ తిరుమల లడ్డు వివాదం పైన సిట్ దర్యాప్తును కొనసాగించాలా లేదా స్వతంత్ర దర్యాప్తుకు ఆదేశించాలనే దానిపైన ఈరోజు సుప్రీంకోర్టు నిర్ణయం కూడా తీసుకొనింది. అయితే ఈ విషయం పైన కేంద్ర ప్రభుత్వం యొక్క అభిప్రాయం కూడా తెలపమని చెప్పి సొలిసిటర్ జనరల్ను సుప్రీంకోర్టు గత విచారణ సందర్భంగా కూడా కోరడం కూడా జరిగింది. దీనిపైన సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా ఈరోజు కేంద్ర ప్రభుత్వం యొక్క అభిప్రాయాన్ని కూడా కోర్టుకు తెలియజేస్తారు. దాన్ని బట్టి కోర్టు దీనిపై నిర్ణయం అనేది కూడా తీసుకుంటుంది. అయితే ఓవరాల్గా చూసినట్లయితే ఇక్కడ అసలు తప్పు అనేది కూడా ఎక్కడ జరిగింది అనే దాని గురించి తేల్చాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. లడ్డూలో అడల్ట్రేషన్ అనేది కూడా జరిగిందా, అంటే కల్తీ జరిగిందా, కేవలం నెయ్యిలో మాత్రమే కల్తీ జరిగిందా అనేది కూడా తేల్చాల్సి ఉంటుంది. అంటే రాజకీయాలను పక్కన పెట్టి ఈ విషయం పైన పూర్తి స్థాయిలో దర్యాప్తు అనేది కూడా జరపాలి. భక్తులలో విశ్వాసాన్ని సన్నగిల్లకుండా విశ్వాసాన్ని పెంపొందించే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుందని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా అభిప్రాయపడడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా ఇటు తిరుమలకు సంబంధించిన లడ్డు వివాదం పైన ఈరోజు సుప్రీంకోర్టు ఎటువంటి కీలక నిర్ణయం అనేది కూడా తీసుకోబోతుంది అనేది కూడా చూడాలి. అయితే వివాదాలన్నింటినీ కూడా పక్కన పెట్టి ఈ తిరుమల లడ్డు వివాదం పైన రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్టును కొనసాగించేందుకు ఆస్కారాలన్నింటి కూడా ఉన్నాయి, అవకాశాలన్నింటి కూడా ఉన్నాయి. లేదు అని కనుక సిట్టు పైన అభ్యంతరాన్ని కనుక పిటిషనర్లు వ్యక్తం చేస్తే అప్పుడు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఒక దర్యాప్తు కమిటీ అనేది కూడా ఏర్పాటు చేయొచ్చు. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం యొక్క అభిప్రాయం అనేది కూడా తీసుకుంటున్నారు. అయితే సిబిఐ తోటి విచారణ జరిపించాలని ఒకరు, అదేవిధంగా స్వతంత్ర విచారణ అనేది కూడా జరపాలని చెప్పేసి మరొకరు, సిట్టింగ్ జడ్జి లాంటి వాళ్ళతో విచారణ జరపాలని చెప్పేసి మరొకరు పిటిషన్లు దాఖలు చేసిన నేపథ్యంలో supreme court తన యొక్క అభిప్రాయాన్ని ఈరోజు స్పష్టంగా తెలియజేయనుంది. దీన్ని బట్టి తదుపరి విచారణ అనేది కూడా జరగబోతోంది. జ్యోత్స్న.
Right Shirish.